ఎందుకంటే దాని మీద నేను కూడా క్లారిటీ ఇచ్చుకోవాలా. మామూలుగా నలుగురు కూర్చునేటోళ్ళము, కానీ ఈరోజు నేను ఒకటే కూర్చున్నా. ఎందుకంటే పర్సనల్ ఎలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఒకటే కూర్చున్నాను. ప్రజల సమస్యలు, పార్టీ సమస్యలు అయినప్పుడు మేము 10 మంది కూర్చొని దాని మీద మేము ఏదన్నా సమాధానం చెప్పడానికి ఉంటుంది. ఈరోజు ఒకటే కూర్చోవడానికి కారణం ఏంటంటే పర్సనల్ ఎలిగేషన్స్ కొన్ని మాట్లాడారు కాబట్టి దానికి నేనే సమాధానం చెప్పాలి కాబట్టి దాని మీద నేను కూర్చోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మొన్న ఒక ఆయన మాట్లాడుతూ రకరకాల విషయాలు చెప్తూ ఆయన వ్యూ ఆయన ప్రొజెక్ట్ చేసుకొని రావడం జరిగింది. దాంట్లో ఒక విషయం ఆయన గుర్తుపెట్టుకోవాల్సింది, మర్చిపోయింది, మర్చిపోయినట్టున్నాడు, దాని ఒకసారి గుర్తు చేస్తా దాన్ని కూడా. ఏంటంటే మొదటిగా ధర్మవరాన్ని నువ్వు అడ్రస్ చేసే ముందు, ధర్మవరం ప్రజలను అడ్రస్ చేసే ముందు ముందుగా ధర్మవరం ప్రజలకు కానీ ధర్మవరానికి కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు క్షమాపణ చెప్తూ నువ్వు దేనైనా మొదలు పెట్టాలి. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అతి ఎక్కువ నీ అవసరం ఉన్నప్పుడు నువ్వు మధ్యలో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ వదిలేసిపోవడం వలన నువ్వు దీన్ని మర్చిపోయినట్టున్నావు. తప్పేం లేదు, క్షమాపణ చెప్పడంలో తప్పేం లేదు. ఎందుకంటే వాళ్ళు చేస్తే మనం నాయకులు అయ్యాం, ప్రజలు మనల్ని నిలబెట్టి ముందుకు నడిపిస్తే మనం నాయకులు అయ్యాం కాబట్టి వాళ్ళకు క్షమాపణ చెప్పడంలో దాంట్లో ఎటువంటి చిన్నతనం లేదు. ఈరోజు నువ్వు 99% నన్ను కోరుకుంటున్నారంటున్నావే, 99% నిన్ను కోరుకుంటుంది ఏంటంటే ఒక చిన్న సారీ, తప్పైంది, అది జరగకుండా ఉండాల్సింది, ఇది ఒక్కదానికోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కాబట్టి నువ్వు ఏదైనా అడ్రస్ చేసినప్పుడు దయచేసి ఒక సారీతో మొదలు పెడితే చాలా బాగుంటుంది అని చెప్పి ఆయనకు కూడా చిన్న అడ్వైజ్ ఈరోజు పత్రికా ముఖంగా నేను కూడా తెలియజేస్తున్నాను. మరి దాంతోపాటు అనేకమైన ఎలిగేషన్స్ ఆయన చేసుకుంటూ నా మీద కానీ లేక మా కుటుంబం మీద కానీ రాప్తాడు నియోజకవర్గంలో జరిగిన కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాల మీద కానీ ఆయన చెప్పుకుంటూ రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఈయన చెప్పడం ఏంటంటే ఒక 2-3 ఎలిగేషన్స్ ఆయన గట్టిగా చేసుకుంటూ వచ్చాడు. దాంట్లో ఏంటంటే ముఖ్యమైనది 3 కోట్ల రూపాయలు పెట్టి ఆయన ఏదో కాలువ తీశాడు ధర్మవరం చెరువులకు నీళ్లు రావడానికి, దాన్ని ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళంతా బిల్లులు చేసేసుకున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఈరోజు ఒక విషయాన్ని నేను ఏదైనా క్లియర్గా చెప్తాను. ఈరోజు ధర్మవరం చెరువుకు నీళ్లు రావాలంటే హంద్రీనీవా నుంచి అక్కడ పైన ఎన్నో చెరువులు నిండుతూ కింద దాకా రావడానికి వస్తేనే ఇవి రాగలుగుతున్నాయి నీళ్ళు ఇక్కడ దాకా. దాంట్లో మేడాపురం కానీ, పులేటిపల్లి కానీ, అదే రకంగా ఇక్కడ నామాల దగ్గర ఇది కానీ, మన చెరువు కానీ, కుంటలు కానీ ఇవన్నీ నిండుకుంటూ పూర్తిగా వచ్చినాక అక్కడి నుంచి మోటకమర్లలోకి రావడము, అక్కడి నుంచి ధర్మవరం చెరువులోకి నీళ్లు రావడం జరిగింది. దానికి పైన అక్కడ దాకా నీళ్లు తీసుకురావడానికి అక్కడున్న తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, మేము కావచ్చు, మా వంతు కృషి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మా వంతు కృషి చేస్తూ రాప్తాడంతా కూడా 48 చెరువులు, 100కు పైగా చెక్ డ్యాంలు, 100కు పైగా కుంటలు నింపుకుంటూ నీళ్ల కోసం ఇదైపోయే ప్రాంతాన్ని కూడా ఈరోజు వరి పండించుకొని చేపల చెరువులు పెట్టుకొని బ్రహ్మాండంగా ఉండే పరిస్థితికి ఎంతో కృషితో మేము అక్కడికి తీసుకురావడం జరిగింది. దానన్నింటినీ కూడా కామెంట్ చేస్తూ మేమేదో 3 కోట్లతో కాలువ తీశానని చెప్తున్నారు. సరే, నువ్వు 100 చెప్పుకోవచ్చు, నువ్వు 3తో తీశానని చెప్పొచ్చు, 100తో తీశానని కూడా చెప్పొచ్చు. కానీ ప్రజలు తిక్కోలు కాదు, చూస్తానే ఉన్నారు. ఒక్కసారి నువ్వు ఎక్కడ తీసావో ఒకసారి ఏమైనా మర్చిపోయావేమో, మరి 3 కోట్లు ఏమన్నా ఎమ్మెల్యేకి ఇచ్చిందని దీంట్లో వాటాలే ఈ వాటాలే చేస్తున్నావేమో ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో. ఒకసారి వెళ్ళి ఎక్కడ నువ్వు కాలువ తీసావనేది ఒకసారి ఆలోచన చేయి. ఈరోజు నేనే ధర్మవరం చెరువుకు నీళ్లు రావడానికి నేను ప్రతి ప్రయత్నం చేశానని చెప్పి నేను చెప్పను, కానీ అక్కడ ఉన్న దాంట్లో నువ్వు 3 కోట్ల రూపాయలు ఎక్కడ చేశావు, ఎక్కడ ఎవరు దాని నుంచి డబ్బులు ఏ బిల్లులు పెట్టుకున్నారనే విషయాన్ని కూడా చాలా క్లియర్గా చెప్తే చాలా బాగుంటుంది. ప్రాంతం బాగుండాలి, రైతాంగం బాగుండాలి అని చెప్పి ఎక్కువగా ఆలోచన చేశాం. అంతేగాని తలకు పేటాలు చుట్టుకొని, పంచెలు కట్టుకొని, కర్రలు పట్టుకొని, మంచాలు వేసుకొని కాలువల మీద డ్రామాలు చేయడానికి నేను ఈ రోజు ప్రయత్నం చేయలేదు. ఈరోజు ధర్మవరం చెరువులోకి నీళ్లు రావడానికి కూడా గతంలో రేగాటిపల్లి గ్రామానికి సంబంధించిన రేగాటిపల్లి మధు ఈరోజు జనసేన జనరల్ సెక్రటరీ, ఆయన కూడా వాళ్ళ ఊర్లో సర్పంచ్గా ఉండడం వలన ఆ ప్రాంతానికి ఆ చెరువుకి నీళ్లు తీసుకుపోవాలని చెప్పని చాలా మాటలు మమ్మల్ని అడిగి దాదులూరు దగ్గర నుంచి వాళ్ళ చెరువులోకి నీళ్లు తీసుకుపోయే ప్రయత్నం చేయడం జరిగింది. నీళ్లు తీసుకుపోయే ప్రయత్నంలో ఆయన కాలువ తీసుకొని వాస్తవంగా దాన్ని సరిగ్గా నడుపుకొని ఉంటే అక్కడి నుంచి కూడా డైరెక్ట్ నీళ్ళు వచ్చేవి. నువ్వు ఆ రోజు క్రెడిట్ ఏదో వాళ్ళకు వస్తుందనే ఆలోచనతో సొంత డబ్బులతో ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో ఏమో నీరు మట్టి కింద కూడా ఆ కాలువ ఎంతవరకు ఉందో నియోజకవర్గంలో చేసి పెడతాం, ఎందుకంటే చెరువులకు నీళ్లు వస్తాయి కదా, తప్పేముందంటే లేదు లేదు నా సొంత చెరువుకి నా పంచాయతీ సర్పంచ్ కాబట్టి మేము సొంత నిధులు మేము కూడా వెచ్చించుకోవాలనే ఆలోచనలో ఉన్నాం, మేము ఖచ్చితంగా ఖర్చు పెట్టుకొని మేము నీళ్లు తీసుకుపోతామని చెప్పి కూడా ఆయన కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పి ఆయన ఆ చెరువుకి నీళ్లు తీసుకుపోయే ప్రయత్నం చేసినప్పుడు మనం ఏం చేసినాం, సంచులు అడ్డం వేసినాం. ఏ వీళ్ళ ద్వారా వస్తే నాకు పేరు ఎట్లా వస్తుంది, నేనేదో ఇంకో డ్రామా చేయాలని తీసుకొని పోయి ఒక మూట బియ్యం వండించి ఆడందరికీ భోజనాలు పెట్టించి స్టోర్ బియ్యము మనం అన్ని మాటలు చెప్పి మళ్ళీ ఏంది కాక నీళ్ళు ఎక్కక దాన్ని మరసంగా వదిలేస్తే ఆయా పదాపదిగా పోయే పరిస్థితి. ఎక్కడైతే అక్కడి నుంచి దాదులూరు వరకు నీళ్ళు తీసుకురావడానికి ఎంతో కృషి ఉంది. దాంట్లో దాదులూరు దగ్గర నుంచి కిందకు నీళ్ళు వదిలితే మనకు దగ్గర దగ్గర బొట్టూరు వరకు నీళ్ళు వచ్చే పరిస్థితి. ఈ రకంగా అనేకమైన ప్రాంతాల్లో మనకు ఆల్రెడీ అవకాశం ఉన్న చోట నువ్వు ప్రిస్టేజ్లకి డ్రామాలు చేయడానికి పోయి మీరు చాలా ఆ రోజు ఏదో మనం ఏదో చేస్తున్నామని చెప్పి ప్రజలకి చూపించుకోవాలనే ప్రయత్నంలో ఆ ప్రయత్నం ఎక్కువైపోయి చెరువులు నింపి ప్రాంతాలు బాగుండాలనే ఆలోచన కొంచెం తక్కువయి చాలా అవకాశం ఉండి కూడా చాలా చోట్ల మనం నీళ్ళు ఇచ్చుకోలేని పరిస్థితి కూడా ఈరోజు ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాలి.
ముందు అసలు 3 కోట్ల వరకు నువ్వు యాడ్ చేసినావు, ఒకసారి నువ్వు అది చూపిస్తే కూడా చాలా బాగుంటుంది. డ్రైనేజ్ ప్రకారం పలానా ఊరి దగ్గర ఇంత చేసినా, పలానా ఊరి దగ్గర ఇంత చేసినా అని చెప్పారు. మరి దాంతో పాటు ఇంకో ముఖ్య అలిగేషన్ ఏంటంటే రోడ్ల గురించి చెప్తానాడు ఆయన. ఆ రోజు వాస్తవంగా నియోజకవర్గం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి నియోజకవర్గంలోనూ రోడ్లు రావాలని చెప్పని, ఇందులో మా కృషి ఎంత ఉందో, మాకంటే ఎక్కువ కృషి ఏ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేకి ఎంత కృషి ఉందో అంతకంటే ఎక్కువ కృషి నారా లోకేష్ గారిది ఉంది. ఎందుకంటే ఆయన ప్రతి చోట రోడ్లు ఖచ్చితంగా మనం అయిపోగొట్టాలని చెప్పని, నియోజకవర్గ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రోడ్లన్నింటినీ కూడా ఫినిష్ చేయాలి, అన్ని రోడ్లు అయిపోవాలని చెప్పని ఆయన కూడా ఆ రోజు మినిస్టర్ గా ఉన్నారు కాబట్టి ఆయన ఒక టెండర్స్ ని ఫ్లోట్ చేయడం జరిగింది. కానీ ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో టెండర్ రేట్లు తక్కువగా ఉన్నాయనే ఆలోచనతో రాష్ట్రంలో చాలా చోట్ల, దీంట్లో ఒకరిని బ్లేమ్ చేయడం కాదు, ఒక్కొక్కరి ప్రయారిటీస్ డిఫరెంట్ గా ఉంటాయి, ఇంకా గవర్నమెంట్ వస్తే ఇంకా బెటర్ గా చేయగలుగుతామన్న ఆలోచనలు ఉంటాయి. చాలా మంది టెండర్లు పాల్గొనకపోగా మన జిల్లాకు వచ్చినట్లయితే ఒక పుట్టపర్తిలోనూ ఒక రాప్తాడు ప్యాకేజ్, 2 ప్యాకేజీలు మాత్రమే టెండర్లు అవ్వడం జరిగింది, టెండర్లు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంట్లో ఒక్కసారి మనం కరెక్షన్ చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ఆయన కూడా టెండర్ వదిలేయలేదు, టెండర్లో డబ్బులు లేవు కాబట్టి వదిలేసాము. ఆ విషయాన్ని ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అక్కడికక్కడికి అవుతుందన్నా కానీ ఆ రోజు మేము టెండర్ వేయించుకున్నాం, వేసి రోడ్లు చేయాలని చెప్పి మేము కూడా చాలా దృఢ నిశ్చయంతో మేము కూడా మొదలు పెట్టడం జరిగింది. కొంతవరకు డెవలప్మెంట్ అయ్యేటప్పటికే ఆ రోజు గవర్నమెంట్ పోయిన పరిస్థితి. గవర్నమెంట్ పోగానే ఆ రోజు వాస్తవంగా రాష్ట్రంలో పరిస్థితి ఏ రకంగా ఉందంటే సీసీ రోడ్లకు కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఆ స్థాయికి వెళ్ళిపోయింది వచ్చిన ఒక 3-4 నెలల్లోనే. నీరు మట్టి వర్కులు అంటూ సీసీ రోడ్లకి, బిల్డింగ్ కట్టిన బిల్డింగులకి కార్యకర్తలు ఎంతో మంది ఇరుక్కొని ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో, అప్పుడున్న ప్రత్యేకమైన పరిస్థితుల్లో వర్క్ డిలే అవ్వడం జరిగింది. పరిస్థితి ఎక్కడికి పోయిందంటే 10 రూపాయల పనికి 10 రూపాయలకి సరిపోతుందనే దగ్గర నుంచి 10 రూపాయల పనికి 3 రూపాయలు ఇంకో 3 రూపాయలు ఎక్స్ట్రా 13 రూపాయలు పని చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు మేము ఆలోచన చేస్తున్నప్పుడు విశ్వసముద్ర అనే కంపెనీ వచ్చి రాష్ట్రంలో ఉన్న చాలా చోట్ల చాలా నియోజకవర్గాల్లో మేము తీసుకొని మేము వర్క్ చేస్తామని ముందుకు వచ్చినప్పుడు మా టార్గెట్ ఊరికి రోడ్లు అయిపోవడం అని చెప్పని వాళ్ళకు సబ్ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా కొంతవరకు చేసి బిల్లులు రాకపోవడం వల్ల నిలిచిపోయింది. సో పరిస్థితి ఏ రకంగా ఉందనేది ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. కాన్ఫిడెంట్ గా ముందుకు వచ్చిన కంపెనీ కూడా స్లో అయ్యే పరిస్థితికి వచ్చింది. ఈరోజు నువ్వేమంటావు, కార్యకర్తలకు ఇవ్వలేదా వర్కులు అంటావు. నేను ఈ మాదిరి డబ్బులు ఎగరగొట్టి చుట్టూ తిప్పుకునే పరిస్థితి నేను చేసుకోలేను కాబట్టి, దీంట్లో డబ్బులు మిగలకపోగా ఇంకా డబ్బులు ఇరికించుకుంటారని తెలుసు కాబట్టి నేను ఇవ్వలేకపోయాను.
నేను ఇవ్వలేకపోయాను. చాలా చోట్ల ఇంకా పెండింగ్లో అట్టే నడుస్తాను. ఈ కంపెనీనే ముందుకు వచ్చి చేస్తానని చెప్పి పరిస్థితి ఉంది. గతంలో కూడా ఈ టాపిక్ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ మొన్న 4-10 రోజుల కిందట ప్రకాష్ రెడ్డి కూడా ఇదే టాపిక్ మాట్లాడుతూ వస్తున్నారు. ఆయన కూడా చాలా స్ట్రాంగ్ కౌంటర్ దగ్గరలో రెడీగా ఉంది. సో అదే రకంగా ఈయన దీని గురించి మాట్లాడుతున్నారు. ఈ రకంగా ఏదో డబ్బులు కార్యకర్తలకు ఇస్తే డబ్బులు మిగిలిపోతాయి, కార్యకర్తలు ఇంకా సమస్యలు లేక తోయడం నాకైతే ఇష్టం లేదు. అన్నిటికంటే ముఖ్యంగా నా చుట్టూ తిప్పుకోవడం అంతకంటే ఇష్టం లేదు. ఈరోజు నియోజకవర్గంలో దగ్గర దగ్గర 10 కోట్ల రూపాయలు పైగా వర్కులు బిల్లులు అయినప్పటికీ ఇంకా నువ్వు కార్యకర్తలు డబ్బులు ఇలా దయచేసి ఆ డబ్బులు కూడా ఇచ్చి వాళ్ళకు కూడా క్షమాపణ చెప్పి ఏదైనా సరే నువ్వు మాట్లాడితే దీని గురించి చాలా బాగుంటుంది. దాన్ని పక్కన పెట్టి వైఎస్ఆర్ వాళ్ళకి ఇచ్చినారు, వీళ్ళకి లేదా వాళ్ళకి లేదా అని చెప్పని తిక్క తిక్క మాటలు అనేటివి దయచేసి మీరు మానుకోవాలని చెప్పి సూర్యనారాయణ గారికి కూడా చెప్పడం జరుగుతుంది.